అంటే అనాలోచితంగా మనం అభివృద్ధి చేస్తే, మన అవసరం కోసం అభివృద్ధి చేస్తే ప్రజలు మెచ్చరు. ప్రజల అవసరం కోసం, ప్రజల కోరిక కోసం, ప్రజల యొక్క సౌకర్యం కోసం అభివృద్ధి చేయాలి. మన అభివృద్ధి కోసం అభివృద్ధి చేస్తే అది మున్నేటికెళ్ళిపోద్ది. కాబట్టి దయచేసి అధికారులు పట్టుదలతోటి, నిబద్ధతతోటి కష్టపడే అధికారులు ఉన్నారు కాబట్టి కార్పొరేటర్లకి ప్రత్యేకంగా మనవి. పాత ప్రభుత్వంలో మేము ఇట్లే చేశాము, ఇప్పుడు ఇట్లే చేస్తామంటే కుదరదు. అది కూడా చెప్తున్నా. వాళ్ళతోటే చేపియాలా, పాతోళ్లే ఉండాలంటే అది కూడా కుదరదు. జిల్లా కలెక్టర్ గారికి పనిచేసేవాడు ఎవడో, కమిషనర్ గారికి పనిచేసేవాడు ఎవడో, పోలీస్ కమిషనర్కి పనిచేసేవాడు ఎవడో, వాళ్ళకి రోజువారీ వైనం ఉంటుంది. మీకు కూడా కార్పొరేటర్లుగా మీ డివిజన్లో ఎవరు పార్టీకి పనిచేశారు, పనిచేయలేదు, మీకు వైనం ఉంటుంది. అట్లాగే అధికారులు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో ఎవడు కరెక్ట్ ఎవడు కరెక్ట్ కాదో చేస్తారు. వాళ్ళకేమి సొంతానికో కక్షతోటో కార్పణ్యంతోటో మార్చరు. ఈయన అక్కడ మార్చారు, ఆయన ఇక్కడ మార్చారు అని అంటే వాళ్ళ కోసం కాదు, మన కోసం, పని కోసం, అభివృద్ధి కోసం వాళ్ళు చర్యలు తీసుకుంటారు. వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. అధికారులు ఎవడన్నా తప్పు చేస్తే వాళ్ళ దృష్టికి తీసుకుపోండి, అంతే తప్ప పనిచేసేటటువంటి అధికారుల్ని మనం ఇబ్బంది పెడితే మళ్ళీ మనం పాపం చేసిన వాళ్ళం అవుతాం, నష్టం చేసిన వాళ్ళం అవుతాం, ఖమ్మానికి కష్టాలు తెచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి నా జీవితంలో 40 సంవత్సరాల్లో నేను ఈ అధికారి ఉండాలి, ఈ అధికారి వద్దు అని నేను ఇంతవరకు ఫోన్ చేయలేదు. మీ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఇంతవరకు 40 సంవత్సరాల్లో ఫోన్ చేయలేదు. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మంచి కాకపోతే ఇది పొరపాటు అండి అని మీరు రిప్రజెంట్ చేయండి, మంచి చేయించండి తప్ప వాళ్ళు చేసింది కరెక్టా కాదా, కరెక్ట్ అయితే మనం కూడా తలొంచి దానికి మనం పనులు చేయించుకునేటటువంటి విధానంగా, ముఖ్యంగా కార్పొరేటర్లు ఏ పార్టీ పెద్దలైనా సరే ఇష్టం వచ్చినట్టుగా ఎన్నికలు వస్తాయి అంటే జెండాలు పట్టుకొని వెళ్ళి ఎవడి భూమి వాడి మీద జెండాలు బాతటం కాదు. ఇర్రెగ్యులర్గా ఎవరిని ఎక్కడికి పోనీయం. ప్రభుత్వ భూములు ఉంటే కలెక్టర్ గారు ఇస్తారు, పేదోళ్ళకి ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ వెళ్ళి జెండాలు బాతేది, కమ్యూనిస్ట్ పార్టీ వెళ్ళి జెండాలు బాతేది, అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదన్నా ఉంటే కలెక్టర్ గారికి చెప్పండి, అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ ఇవ్వాలనేది ప్రభుత్వం కోరిక.